ఎవరైనా వచ్చి సమస్య చెప్పి మంత్రం కోరితే మీరిచ్చే మంత్రము సమస్య తీరడానికి ఉంటుందా? సమస్య తీరడంతో పాటు ఆత్మ అభివృద్ధి కొరకు ఉంటుందా?
మంత్రానికి మూడు ఆవరణాలు ఉంటాయి. మంత్రానికి మూడు ఆవరణాలు మీన్స్ మూడు స్టెప్స్ ఉంటాయి. బేసికల్ స్టెప్స్ మూడు ఉంటాయి. నీ సమస్య తీరడం అనేది ఉత్తర క్షణమే జరిగిపోతుంది. మంత్రానికి సమస్యకు అసలు ఏ విధమైన తారతమ్యం లేదు, దానికి పోలిక లేదు అసలు. అసలు ఒక పెద్ద అగ్నిగోళంలో చిన్న చీమను పడేస్తే ఏముంటుంది చెప్పు? ఉంటుందా? అది దగ్గర కోకన ముందే కాలిపోతుంది. మంత్రం యొక్క పవర్ అటువంటి. కానీ ఇచ్చేటటువంటి స్వామీజీ సత్యం మీద నీకు ఆ మంత్రం సిద్ధిస్తుంది. ఎలాగంటే పురుషుడి యొక్క అంకురం, పురుషుడి యొక్క రేతస్సు యొక్క శక్తిని బట్టి పిండం ఉత్పత్తి అయ్యే దశ దశ లాంటిది అనమాట. మొగోని ఇతనం ఎంత సత్యమై నిత్యమై ఎంత ప్యూరిగా ఉండి ఎంత మంచిగా ఉంటే పిండం అంత క్వాలిటీగా క్వాంటిటీగా వస్తుందని ఎలా ఉందో, మంత్రం ఇచ్చేటటువంటి గురువు ఎంత నిష్ణాతుడై సత్యవంతుడై ఉంటే సాధకుడికి అంత శుద్ధిగా, అంత తొందరగా, అంత పవర్ఫుల్గా ఆయనను ఉద్ధరించడానికి సంసార ఉద్ధరణ, తన ఉద్ధరణ, ఆత్మ ఉద్ధరణ, లోక ఉద్ధరణ, అన్ని ఉద్ధరణలు జరుగుతాయి. ఇక్కడ మంత్రం తీసుకున్న మీదేం తప్పులేదు. మ్యాక్సిమం భయంతోనో భక్తితోనో ఆశతోనో స్వామి చెప్పిన నియమాన్ని తప్పకుండా పాటిస్తారు మీరు. నేను చాలా మందిని అబ్జర్వ్ చేసిన, కొందరు సమస్యలకు లొంగిపోయి చేస్తుంటారు, పాపం చేస్తే మంచిగా అవుతుంది మంచిగా అవుతుంది, ఓకే ఏదో ఒక వంకతో చేస్తున్నావు ఓకే. కొందరు భక్తితోటి ఇలా రకరకాలుగా చేస్తుంటారు. కాబట్టి మీ వరకు మీరు కరెక్ట్ ఉంటారు. ఇచ్చేవారి యొక్క ప్యూరిటీని బట్టే మీకు దాహం తీరుతుంది. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి.
లేదు స్వామి, బయట శివసత్తులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళు అలాగ అలాగా మనకు ఏం చెప్తారు, పట్టుకుని ఫస్ట్ ఓ రకంగా చెప్తారు, ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి అది ఇది అని చెప్తారు.
సార్
అన్నీ చెప్పిన తర్వాత అంత మళ్ళీ ఏడికి తీసుకోపోయారు, మళ్ళీ ఆడికి చిక్కులు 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 తీసుకొస్తున్నాడు.
అవును
అంత ఆగం ఆగమై లోక సంచారాలు అయిపోతుంది, చాలా మంది ఖరాబ్ అయిపోతుంది.
కరెక్టే చెప్పిన స్వామి, ఆవేదన కనిపిస్తుంది పాపం. వాస్తవం. మీ పేరేం పేరు?
నా పేరు ఎల్లయ్య. ఎల్లయ్య
ఎల్లయ్య. ఎల్లయ్య చెప్పిన మాట నిజం. మార్కెట్లో ఇప్పుడు చాలామంది కూడా పాపం వాళ్ళకు దేవుడు ఇంతనంతనో జ్ఞానం ఇస్తాడు.
తాగినప్పుడు చెప్పించవచ్చు, తిన్నప్పుడు చెప్పించవచ్చు, నీకు అన్నీ అవి అవుతాయి ఇవి అవుతాయి ఎన్నో తీర్లు చెప్తారు. పది మంది పది రకాలుగా అంతమంది ఖరాబ్ అయిపోతారు. ఇప్పుడు మీలాంటి సాములు ఎవరికో ఒక కొంతమందికి దొరుకుతారు, అందరూ దొరుకుతలేరు కదా స్వామి.
దొరకరు.
దొరికిన వాళ్ళు ఇప్పుడు దొరికిన వాళ్ళు అదృష్టవంతులు, దొరకని వాళ్ళు అట్లనే ఆగమైపోతారు. వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళతోటి ఉండేటటువంటి కనీసమైన జ్ఞానంతోనూ వాళ్ళు చెప్తూ ఉంటారు. సిగమొచ్చి చెప్తారో, అమ్మవారు పేలకొచ్చి చెప్తారో, వాళ్ళ అమ్మవారిని ఆవాహన చేసుకొని చెప్తారో చెప్తారు. కానీ వాళ్ళతోన సత్యం లేకపోలేదు అనడానికి అవకాశం లేదు. ఉంటుంది, సత్యం ఉంటుంది. గాలి లేని చెట్లు కావని మా పెద్ద మనుషులు అంటుంటారు మోటుగా పల్లెటూరు. ఏ అనుభవము, ఏ వంక, ఏ స్థితి లేకపోవడం వలన దేవుడు పేలకు రావడం అనుకోవడం మూఢనమ్మకం కాదు. తప్పకుండా దేవుడు వస్తాడు. వాళ్ళు వాళ్ళకి ఇచ్చేటటువంటి పరిమితి జ్ఞానంతోనే వాళ్ళు చెప్తుంటారు, ఎక్స్పీరియన్స్ అయ్యి.
ఉమ్.
అయితే మనము వాళ్ళని నమ్మడం, కొలవడం, పూజ చేయడం, వాళ్ళని అనుసరించడం వరకు ఓకే, దాంట్లో ఏం తప్పులేదు.
ఆ.
ఏమన్నా తెలియని విషయాలు ఉంటే అమ్మవారికి సంబంధించిన, ఆ తంతుకు సంబంధించిన, పూజకు సంబంధించిన తెలుసుకోవచ్చు, అది కూడా తప్పులేదు. జర్ర లోతుకు దిగాలని పోతేనే ఆడ వాళ్ళ తప్పు కాదు, మన తప్పు అవుతుంది.
ఉమ్.
లోతుకు ఎక్క దిగొద్దు. ఎందుకు దిగొద్దు అంటే అక్కడ అంత స్థాయి లేదు కాబట్టి. నీకు ఆ లోతు కావాలనుకుంటే స్థాయి ఉన్నోళ్ళతోనే పోయి,
అంత స్థాయికి పోవద్దంటే ఒక గురువు గురువు దొరికినప్పుడు దైవంతో సమానాన్ని మొక్కుతాం, నమ్ముతాం మనం. నమ్మినప్పుడు నీ ఎమ్మడి వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికో తీసుకోపోతే లాస్ట్ తీసుకుపోయి ఆ గుంతలు ఎత్తేస్తే పరిస్థితి ఏంది?
మనకు గురువుల్లో మూడు రకాలు ఉంటారు
ఉన్నారు స్వామి, అందుకనే అంటున్నా నేను.
శాస్త్రం ప్రకారంగా.
ఆ.
ముక్తి గురువు, మోక్ష గురువు, కారణ గురువు, మూడు రకాలు ఉంటారు. ఇప్పుడు సమాజంలో మీరు అంటున్నట్టు తొంభై తొమ్మిది శాతం మంది కారణ గురువులే ఉన్నారు.
ఉమ్.
ఏదో ఒక కారణంతోనే ఇస్తారు, ఏదో ఒక కారణం అంటగడతారు, అకారణంగా ఏమి ఇయ్యరు.
అంతే కడతారు.
ముక్తి చెప్పే గురువులు ఎలా ఉంటారంటే, ఇప్పుడు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ, చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళందరూ కూడా ముక్తిని ఇస్తారు.
అవును.
మోక్ష గురువులు అంటే ఎలా ఉంటారంటే జగద్గురు ఆమ్నాయ పీఠాధిపతులు కానివ్వండి, చినజీయర్ స్వామి కానివ్వండి, మంత్రాలయం యతీంద్రులు అనుకోండి, బ్రహ్మంగారు అనుకోండి, ఆ పీఠ పరంపరలో ఉండే వాళ్ళందరూ కూడా మోక్షం ఇస్తారు. ఇక్కడ కారణము ముక్తి రెండు ఇక్కడ వస్తాయి.
ఉమ్.
కానీ ఆ పీఠాలతో మనం టైఅప్ అవ్వాలా, లింక్ అవ్వాలా, అంటే కలిసిపోవాలా. వాళ్ళంత తొందరగా మనకు దర్శనం ఇయ్యరు, మనల్ని స్వీకరించరు. కానీ మొండివాడలే పోతూ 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 ఉంటే కొన్ని దినాల కన్నా దయ కలుగుతుంది, మనకి స్వీకరిస్తారు వాళ్ళు.
పోవడానికి మనం ఎంత సంకల్పం చేసినా ఏది చేసినా ఇక్కడున్న చీడ పురుగులు నీ దాకా రాణిస్తలేవు, పట్టి పీడిస్తున్నాయి అక్కడ బయటికి.
కరెక్టే.
దాన్ని
ఇంకొకటి, బయట సమాజంలో మీరు మీ వరకు మీరు తెలిసి అన్ని విషయాల లోపల మీరు ముందే ఉంటారు పాపం.
అందరు ఇలా పరిశానలతోటే ఉన్నారు.
ఏడనొక ఏడనొక ఉత్సవం అవుతుందంటే పోతారు, ఏడనొక జాతర అవుతుందంటే పోతారు, ఏడనొక బోనం అవుతుందంటే ఒక అమ్మవారిని చేస్తుంటే పోతారు.
ఏమైనా మంచి మంచిగా అడుగుతున్నారు చేసి. ఆ.
పోయిన తర్వాత కొన్ని తప్పులు చేస్తున్నారు, మీకు తెలుసో లేదో.
కొన్ని తప్పులు చేస్తున్నారు, మీకు తెలుసలేదు. ఏంటి ఆ తప్పులు అంటే, మీ ఇంట్లో సిచ్యువేషన్ ఎలా ఉందో మీరు ఒకసారి చూసుకొని వెళ్ళండి దయచేసి. ఏమైందంటే మొన్న అమ్మవారి బోనాలు అవుతున్నాయని లాల్ దర్వాజా బోనాల కాడికి ఒక ఆయన పోయిండు. వాళ్ళ ఆవిడ ఇంట్లో బహిష్ట్ అయింది, అంటే మైలైంది. ఆయన అట్రాక్షన్ కొరకు ఆ కెమెరాలు పట్టుకొని పోతారు కదా, వీడియోలు తీయడానికి సెల్ఫీలు తీయడానికి పోయిండు. ఇంటికి వచ్చేసరికి కుక్కర్ కాలింది, ఆమె పెయ్యి అంతా కాలిపోయింది మొత్తం. నాకు ఫోన్ చేసిండు, స్వామి నా పెళ్ళానికి కుక్కర్ వాడిపోయింది, మొత్తం పెయ్యి అంతా కాలిపోయింది. ఇప్పుడు ఏడుకోయిండు చెప్పు శేఖర్ అన్న. ఏం లేదు, లాల్ దర్వాజా బోనాలు చూడడానికి పోయినా వచ్చేటళ్ళకే కాల్చుకున్నాను నా పెళ్ళమని. ఆమె ఎట్లుందో ఒకసారి అడగా అని చెప్పిన. ఆమె మూడో రోజు. ఇటువంటి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. దేవతనే పూజనే, కానీ కొన్ని చూసుకొని పోండి ప్లీజ్, తప్పు చేయకండి. కొంతమంది ఇంట్లో ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఫంక్షనల్ సిస్టమ్గా చూస్తున్నారు అందరిని, ఒక అట్రాక్షన్, ఒక ప్రోగ్రామ్కి ప్రోగ్రామింగ్ కింద చూస్తున్నారు దాన్ని.
ఇప్పుడు ఏమైంది స్వామి అంటే గల్లీకి పది మంది శివసత్తులు అయ్యారు. గల్లీకి పది మంది శివసత్తులు అయ్యారు. నేను హైదరాబాద్కి వెళ్ళి ఇప్పుడు ఇక్కడికి రావాలంటే రెండు వందల కిలోమీటర్లు అవుతుంది.
అవును
ఈడ దాకా రావాలంటే నాకు రెండు రోజులు టైం పడుతుంది.
అవును
ఇవాళ రా ఇవాళ రావాలి, రేపు ఉండాలి, పోవాలి.
అవును.
ఇంటి పక్కన అన్న వాళ్ళకి తను అని ఇయ్య మా అమ్మ పిలిచంగానే పోతురు, ఆడికి పోతురు, ఆడ ఇంటూరు, ఆడ చూపించుకుంటూ చేస్తారు. ఇవే మొత్తం ఇలా ఈ మైకం వల్ల పోయి చాలా మంది ఖరాబే అయిపోతుంది.
అయిండ్రా?
అయితేనే
ఏం చేస్తారు వాళ్ళు ఖరాబ్ కానీకే?
ఏం చేస్తారు, నీకు అది ఉంది ఇది ఉంది, నీకు అది చేయాలి ఇది చేయాలి, యాభై వేలు తీసుకురా, లక్ష రూపాయలు తీసుకురా, తీయాలి చేయాలి. వీడు బాగాడు, వాడు బాగా చేయడు తిరువాని.
అయ్యో,
అవి జరుగుతున్నాయి, ఆగమైపోతారు చాలా మంది.
ఆవేదనతోనే చెప్తున్నావు పాపం.
ఇంతమంది ఇప్పుడు ఎంతో మంది సాధులు స్వాములు ఇంతమంది ఉన్నారు, కానీ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో అర్థమవుతలేదు.
వస్తాను, అర్థమైంది. ఆ జగన్మాత నీకు తోడై మిమ్మల్ని చల్లగా కాపాడుతుంది, నిన్ను నీ పిల్లల్ని మంచిగా చూస్తుంది. నా మాట అభయం.
సరే.
అయితే అమ్మ నీకేం అన్యాయం చేసలేదు. ఒక విషయం గట్టిగా చెప్తా, అమ్మ నమ్ముకురు మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ అంతా కూడా. ఎల్లమ్మ తల్లి మీకు సత్యంగా ఉంది, నీ ఇంటికి ఎల్లమ్మ తల్లి సత్యంగా ఉంది. కొన్ని విషయాల లోపల నీకు కొంతమంది బాగా డేంజర్గా చేద్దామన్నా కూడా అమ్మ కాపాడింది. కాకపోతే చిన్న చిన్న సమస్యలు కొన్ని ఉన్నాయి, అవి తీర్చుకునికే అమ్మనే ఇంటికి తోలుకొచ్చిందేమో. తప్పకుండా మీరు మంచిగా అవుతారు. నీవన్నట్లా ఒక పెద్ద మాఫియా ఉంది హైదరాబాద్లో
ఉంది స్వామి, ఉంది. నేను ఒక్కనే కాదు, ఎంతో మంది బలైపోతున్నారు.
పాపం. మీరు కూడా ఇప్పుడు ఆయన చెప్పినట్లు కొంచెం జాగ్రత్త పడండి ప్లీజ్. ఇక్కడ ఉండేటోళ్ళు కూడా కొంతమంది అయినరు, బలైనరు కానీ చెప్పుకోలేకపోతారు.
చాలా మంది.
స్వామి, గోత్రం అంటే ఏంది? గోత్రం దేనికోసం ఇది మనకి ఇచ్చిర్రు, దాని గురించి తెలియాలి.
ఇప్పుడు సిగ్నలైజేషన్ సిస్టమ్ ఒకటి ఉంది మనకు. సిగ్నలైజేషన్ సిస్టమ్ మీన్స్ ఇప్పుడు ఫోన్కు ఒక సిగ్నల్ ఉంటుంది కదా, ఉందా? ఆ సిగ్నల్ని బట్టి ఫోన్ ఎట్లా నడుస్తుందో మన జెనెటిక్ థియరీ ఏదైతే ఉందో డిఎన్ఏ కాలం సిస్టమ్ని బట్టి మన గోత్రాలు వచ్చినాయి. గోత్రం అంటే ఒక సమూహం, ఒక యూనిటీ. ఇప్పుడు ఈ భూప్రపంచంలో ఋషులు మనకు మెయిన్ బేస్. ఋషుల నుంచి మనకు గోత్రాలు వచ్చినాయి. ఋషులకు గోత్రం ఎక్కడి నుంచి వచ్చిందంటే గోవు యొక్క ఉన్నతమైనటువంటి ధర్మాన్ని బట్టి, గౌ యొక్క ధర్మాన్ని బట్టి గోత్రాలు వచ్చినాయి. వాళ్ళు గోవు యొక్క ప్రాముఖ్యతను, ప్రావీణ్యాన్ని గోత్రంగా మార్చారు.
ఒక వంశానికి ఒక గోత్రం పెట్టారు కదా. అంటే ఇప్పుడు కొంతమంది నా అంటే నాకు తెలిసిన సందేహం అంటే అప్పుడు వాళ్ళు
మైకు పట్టుకొని నన్ను మాట్లాడు. నారాయణ శివ శివ.
అంటే అప్పుడు కొంతమంది వాళ్ళు వాడిన వాహనాలు లేకపోతే వాళ్ళ పితృదేవతల యొక్క నామాలు గోత్రనామాలుగా డిఎన్ఏగా గుర్తించబడాయని నేను విన్నా.
వాహనాలు గోత్రాలు కదా. గోత్రానికి ఒక మూలమైనటువంటి ప్రతిపాదన ఏంటంటే ఋష్యశృంగ మహర్షి గోత్రం, వాత్సాయన గోత్రం, ఇవి గోత్రాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వశిష్ఠ గోత్రం, భరద్వాజ గోత్రం.
ఉమ్,
అలా వచ్చిన గోత్రాన్ని జనాలు ఎక్కువైపోయింది కదా, పాపులేషన్, శాఖలు శాఖలు చేసి ఉపగోత్రాలు ఇచ్చారు, ప్రవరలు ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రవరని ఉపగోత్రాలను అనుసరించి ఇంకా చాలా వచ్చింది అయినాయి అయినాయి అని.
అంటే డివై డివైడ్ అయిపోయినాయి అవి. ఉమ్,
కానీ ఒక ఇప్పుడు ఒక బీసీ కమ్యూనిటీ ఉందనుకోండి, ఆ కమ్యూనిటీకి అంత ఒక మూలమైన గోత్రం ఉంది.
ఉమ్,
ఆ గోత్రానికి ఎన్నో శాఖలు వచ్చినాయి, ఎన్నో ఉపగోత్రాలు వచ్చినాయి.
ఉమ్, ఉమ్.
అట్లా ఋషుల నుంచి గోవు యొక్క ధర్మం, ఋషుల నుంచి ఋషుల నుంచి మన గోత్రాలు వచ్చినాయి. తప్పకుండా గోత్రం అనేది చాలా ఇంపార్టెంట్,
వీటి డిఎన్ఏకి ఏమైనా సంబంధం ఉంటుందా? అది గో హండ్రెడ్ పర్సెంట్ వంశవృక్షం.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. చెప్తే కదా వంశవృక్షం తప్పకుండా ఉంది గోత్రం. ఇప్పుడు మీ పేరు ఏం పేరు?
సంజీవరావు.
సంజీవరావు.
ఉమ్,
సంజీవరావు పేరు మీద నా భక్తులు ఒక ముప్పై మంది ఉన్నారు.
ఉమ్.
నా భక్తులే.
ఓకే ఓకే.
నీ గోత్రం
మా గోత్రంలో
చెప్పు, నీ గోత్రం?
పు- పువ్వాలి గోత్రం. పువ్వాలి గోత్రం.
పువ్వాళి గోత్రం.
ఉమ్.
సంజీవరావు పువ్వాళి గోత్రం అంటే మీరు తప్పకుండా భృగు సంబంధితమైన గోత్రం ఉండాలి, భృగు మహర్షికి సంబంధించిన గోత్రం.
భృగు మహర్షి.
ఇట్లా తిప్పుకొని పోతే కాలువ ఆడబోయి ఎండ్ అవుతుంది నీ గోత్రం.
ఆ, ఆ,
ఫలానా గోత్రజుడైనటువంటి సంజీవరావు అని నేను మంత్రాక్షితలు వదిలితే ఆ రిజల్ట్ నీకే వస్తుంది.
ఉమ్.
ఊక సంజీవరావు అని సంధించిన బాణం ఎవరికో కుచ్చుకున్నదే చెప్పు.
ఓకే. అవును. అంటే ఈ గోత్రం డిఎన్ఏకి సంబంధించింది అనేది.
డిఎన్ఏకి సంబంధించింది, వంశావళికి సంబంధించింది అనేది మీకు అర్థం కావాలని చెప్తున్నాను.
అవును.
భావికంగా దైవికంగా చెప్పాలనుకుంటే సూక్ష్మ భౌతిక, ఆది భౌతిక, ఆది దైవిక నాలుగు ప్రవరణాలతో చెప్పాల్సి వస్తే గోత్రానికి చాలా అర్థం ఉంది.
ఉమ్,
అది నేచర్కి కానివ్వండి, భగవతత్వానికి కానివ్వండి, ఆత్మధర్మానికి కానివ్వండి, వంశోన్నతికి కానివ్వండి, ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది గోత్రం.
హ్మ్. అవును.
ఒక ఆలయంలో నిత్యం కైంకర్యములు జరిగేటటువంటి ప్రదేశంలో గనక నామాన్ని గోత్రాన్ని కలిపి ఉచ్చరించగలిగితే ఆయనకు చాలా శుభం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ సెకండ్లో ఆయనకు ఒక గండం ఉంది, ఒక ప్రమాదం ఉందంటే కూడా గోత్రబలం నామబలం కలిసిన ఆ ముహూర్తంతో ఆయనకు చాలా శుభం జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు మన పితృదేవతలు అంటే మనం మా అంటే మా తాతలు ముత్తాతలు ఈ గోత్రనామాలతోనే ఉంటారు కదా! వాళ్ళని మనము స్మరించడం అనేది ఇవి ఒక మహాదేవుడు అంటే ఇంటి వంశవృక్ష మహాదేవుడు టైపే ఉంటదా?
పితృదేవతలు అంత సత్యవంతులై అంత గొప్పలు అయితే
ఆ! అంటే సత్య అంటే దాంట్లో మంచి వాళ్ళు కూడా ఉంటారు కదా స్వామి. ఇప్పుడు ఇప్పుడు
మంచి వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకు ఒక పట్టాభిషేకం వస్తుంది సొసైటీలో.
హ్మ్.
ఇప్పుడు మా తాత తల్లి ఈ ఊర్లో చాలా మాన్యత కలిగి ఉన్నది.
అవును.
మా తాత తల్లి ఈ బిజ్జారంలో మాన్యత అంటే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి బిరుదు పొంది ఉన్నది ఈ బిజ్జారంలో.
హ్మ్. అవును.
ఆమెకు ఒక సమాధి కట్టించినాం, అక్కడ పూజలు చేస్తాం మేము.
అవును.
ఆమె శిరసు భాగం లోపల రావి చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు, జమ్మి చెట్టు, వేప చెట్టు, ఐదు చెట్లు ఎవరు పాతం లేదు, ఐదు చెట్లు ఆమె శిరస్సులో వచ్చినాయి పెద్దగా.
హ్మ్. అదే మంచి వాళ్ళు.
అలా ఆమె అంత సత్యం పొంది ఉన్నది కాబట్టి అలా అలా ఉండే వాళ్ళను చిరస్మరణీయంగా మనం ప్రాతకాల స్మరణలో కూడా తీసుకోవచ్చు.
అవును. హ్మ్.
వాళ్ళ ఆయుష్లు మనకు యాడ్ అవుతాయి, వాళ్ళ శక్తి మనకు యాడ్ అవుతుంది, వాళ్ళ అంశం మనకు యాడ్ అవుతుంది, వాళ్ళ వల్ల మనకు శుభం కూడా కలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనకు దేవరుణం, ఋషి రుణం, పితృ రుణం, మూడు రుణములు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అందులో పితృ రుణం అంటే మన పితృదేవతలను స్మరించుటయే.
అవును.
ఇంకా లేదు పొద్దు పొద్దుడు స్నానం తాగి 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 పెండ్లను కొట్టి పిల్లల్ని కొట్టి బయట పోయి ఆటాడి మళ్ళీ ఇంట్లో వచ్చి మళ్ళ కొట్టి మళ్ళీ బయట ఆడి ఇల్లుని వల్లకాడు చేసిన వాళ్ళని స్మరించకుండా నయమే.
హ్మ్.
ఓం నమ శివాయ. అంటే వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళు జీవించలేదా అంటే జీవించింటారు.
ఇంకొకటి స్వామి ఇంకో
వాళ్ళ కాలానికి ఉండేటటువంటి మాయకు వశులై బతికింటారు కాబట్టి వాళ్ళ కర్మ వాళ్ళంటనే పోయింది.
హ్మ్. హ్మ్.
కాలానికి ఉండేటటువంటి మాయ అతీతంగా బతికిన వాళ్ళని స్మరించుకోవాలని మనకు శాస్త్రం చెప్పింది.
హ్మ్. ఇంకోటి స్వామి, తాంత్రిక విద్య. ఈ తాంత్రిక విద్య ఎట్లా ప్రయోగం చేయబడుతుంది మనిషి మీద? దానివల్ల మనిషి చానా ఇబ్బందులకు గురవుతుండ్రు. దీన్ని అరికట్టే విధానం ఎట్లా స్వామి?
తాంత్రిక విద్యలు చేసే వాళ్ళతో పోయి తెలుసుకోవాలి, నేనైతే చేయను.
అంటే అంటే మీ అంటే మీ చేసే వాళ్ళ కాడికి పోయి తెలుసుకోవాలంటే వాళ్ళు వాళ్ళు నేర్పిస్తారు, లేకపోతే ఏదో ఇంకేమైనా చేస్తారు.
నీవు నేర్చుకుంటావా, నీవు నువ్వు నేర్చుకుంటావా, నేను నేర్పుతా
ఆ! నాకొద్దు స్వామి. అంటే బాగా చేసే విద్య ఏమైనా ఉంటే చెప్పండి.
వద్దా? తాంత్రికంగా చేసేటటువంటి క్రియ ఏదైతే ఉందో అది చెడుగు కాదు.
ఆ!
తాంత్రికమైన క్రియలు చెడు అని ఎవరు చెప్పారు నీకు?
తాంత్రిక విద్య.
ఇప్పుడు రోజు ఈడ గుళ్ళో మేము తాంత్రికంగానే పూజ చేస్తాం.
అవును.
అయ్యప్ప స్వామికి తాంత్రికంగానే పూజ జరుగుతుంది.
అంటే నేను కొన్ని చోట్ల వెళ్ళిన, నాకు జరిగిన సంఘ ఆ!
క్షుద్ర పూజలు వేరు,
శుద్ర ఆ!
పొరపడుతున్నాం.
ఆ!
తాంత్రికత అనేది ప్రామాణికం, తాంత్రికత ప్రామాణం.
అంటే ఇట్లా, ఇట్లా బొమ్మలు గీసి. ఆ!
క్షుద్ర పూజలు వేరు, క్షుద్రం వేరు, తాంత్రికత వేరు.
క్షుద్ర పూజ. హ్మ్.
వైదిక అవైదిక, వైదికం అవైదికం అనే శాఖలకు తాంత్రికతను జోడించారు తెలియని వాళ్ళు, నీలాగా నాలాగా.
అవును.
నేను కూడా తెలియకంటనే మరి.
<chuckles> అంటే నేను
క్షుద్ర పూజల వలన వ్యక్తికి చెడు జరుగుతుంది, ఆయన పీడించబడతాడు, ఆయన నాశనం అవుతాడు, ఆయన మరణిస్తాడు, వంశమే నిర్వంశం అయిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
క్షుద్ర పూజల వలన జరిగేటటువంటి అనర్థాలకు, క్షుద్ర పూజలకు లోబడి జీవిస్తున్న కుటుంబాలు సమాజంలో వందకు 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 ఎక్కనున్నాయి.
ఇప్పుడు వాటిని అరికట్టేది వాటిని అరికట్టేది ఎలా?
కానీ తెలియదు. దైవమే, దైవము లేదంటే నాలాంటి వాడిగా కరెక్ట్ గురి చూసి బాణం కొట్టేటోడు ఉంటే ఒకటే రోజుగా అయిపోతుంది.
దైవం. అదే అంటే నా మీద ప్రయోగం జరిగింది. నేను కొన్ని చోట్ల పోయినా, పోతే ఆయన బొమ్మలు గీసి ఇట్లా చేస్తే పోతదని చెప్పేసి చేయించారు.
అదే మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, అటువంటి ప్రయోగాలు ఏమైనా జరిగినాయంటే అవి తాంత్రిక పూజలు కాదు, క్షుద్ర పూజలు.
క్షుద్ర పూజలా?
క్షుద్ర పూజలు అవి. తాంత్రిక పూజలు అనేవి సర్వసామాన్యమే, అందులో డేంజరస్ ఏం లేదు.
క్షుద్ర పూజ ప్రయోగం జరిగింది నా మీద.
క్షుద్ర ప్రయోగాలు జరుగుతాయి, దాన్ని తిప్పికొట్టడానికే మాలాంటి వాళ్ళతోనికొచ్చి ఏమైనా ట్రిక్స్ పట్టుకోవాలి, కొన్ని ఉపశమనం కలిగించేటివి ఉంటాయి.
ఆ! అదే. ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుక్క కరిచింది అనుకోండి, కుక్కకు కరిస్తే మా పల్లెటూళ్ళలో నులక దరం కొబ్బరి తాడును కాల్చి దాంతో సెగ చూపించి దాన్ని బూడిది రాస్తుండ్రి, ఫస్ట్ ఎయిడ్ లాగా, ప్రథమ చికిత్స.
అంటే నేను ఒక అవును. ఆ!
విషం కొంతవరకు నిలబడిపోతుంది, అక్కనే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందని. అలాగే ఆ క్షుద్ర ప్రయోగాన్ని నివారించదగ్గ కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, వాటిని ఫస్ట్ ఫాలో అప్ చేయాలా.
హ్మ్. హ్మ్.
అవి ఫాలో అప్ చేసుకుంటూ కంప్లీట్గా దాన్ని నివారణ చేసి ఎవడు చేసిండో వానికే కూడా పంపించవచ్చు మళ్ళీ.
అది మీ మీరు మీ వల్ల అయితే నేను ఇక్కడ దాకా వచ్చా.
అవుతుంది, ఎందుకు కాదు, నువ్వు నేర్చుకుంటా అంటే చెప్పు, నేర్పిస్తాను
<chuckles> ఓకే. <laughs>
దీన్ని.